Hi viewers, ప్రాణం కాపాడిన, ఎలా చెప్పాలి దాన్ని, ప్రాణాన్ని మేల్కొలిపిన, ప్రాణం పోసిన విషయం ఏంటండి, స్పీడ్ బ్రేకర్ అండి. చనిపోయాడు అన్నారు, తీసుకుపోయిన ఇంటికి అన్నారు, అంబులెన్స్ ఇంటికి పట్టుకెళ్తున్నారు, స్పీడ్ బ్రేకర్ వచ్చింది. ఆ అంబులెన్స్లో స్పీడ్ బ్రేకర్ ఏం లేదన్నట్టుగా పనిచ్చాడు. దాంతో బా బండి అంతా కుదుళ్ళు. ఆ కుదుపులకి బాడీ డెడ్ బాడీ అటు ఇటు దొరుకుతుందా లేదన్నప్పుడు ఏమైందని చూస్తే ఆ మనిషి చేతులు కదులుతున్నాయి. ఈమీడియట్గా వేరే ఆసుపత్రి పట్టుకెళ్ళారు. వాళ్ళు చూస్తే నాయన బతికే ఉన్నాడు రా బాబు అని. ఏమైందంటే అని చూస్తే కార్డియాక్ అరెస్ట్ అంటే కాదు, హార్ట్ స్ట్రోక్. కార్డియాక్ అరెస్ట్ అంటే ఇంకా ఆల్మోస్ట్ చనిపోతారు, ఇంటి వాళ్ళు ఆసుపత్రి పట్టుకెళ్ళిపోతారు. హార్ట్ స్ట్రోక్ అన్నప్పుడు ఆ సమయంలో స్పృహ పడిపోయినా సిపిఆర్ చేసినా లేదు అన్నప్పుడు ఆసుపత్రి తీసుకెళ్ళినా బ్రతకవచ్చు. పాండురంగ్ ఇతను వచ్చేసి మన మహారాష్ట్ర కొల్లాపూర్. ఈయన పాపం కొద్ది రోజుల క్రితం మన డిసెంబర్ పదహారవ తారీఖున గుండె నొప్పిగా ఉందంటూ పడిపోయాడు. పక్కన ఉన్న ప్రైవేట్ ఆసుపత్రి తీసుకెళ్ళి మొత్తం చూసి చనిపోయాడు తీసుకెళ్ళిపోయాడు అన్నారు. ఇంకా ఏ అంబులెన్స్ తెచ్చారు, ఇంకా అదే అంబులెన్స్ తీసుకెళ్తుంటే ఆల్రెడీ ఊర్లో మొత్తం వచ్చేసారు, అంత్యక్రియలు మొత్తం రెడీ చేస్తున్నారు, ఇంకా బాడీని తీసుకుని వెళ్తున్నారు. ఆ స్పీడ్ బ్రేకర్ వచ్చిన దగ్గర బాగా అంబులెన్స్ షేక్ అయింది. దాంతో అప్పుడు ఆ మనిషిలో కదలిక రావడం చుట్టుపక్కల ఉన్న అంబులెన్స్ అతంత పట్టడంలో గమనించారు. ఒరే ఇందాక ఆసుపత్రితో వేరే ఆసుపత్రి పట్టుకెళ్తున్నారా అన్నారు. తీసుకెళ్ళారు, చూసి బతికే ఉన్నాడే అని చెప్పేసి చెక్ చేసి హార్ట్కి బ్లడ్ పంపింగ్ ఏదైతే ఉన్నాయో వాటిలో బ్లాక్స్ ఉన్నాయని చెప్పేసి స్టంట్ వేశారు. దాన్ని యాంజియోప్లాస్టీ అంటారు. యాంజియోప్లాస్టీ వేసి స్టంట్ వేసేసి ఆసుపత్రిలో ఉంచి ఇదిగో మనం డిశ్చార్జ్ చేశారంట. లేటుగా బయటకు వచ్చారు. నిజంగా మన దేశంలో ఎంత నిర్లక్ష్యంగా ఉంటారంటే కొంతమంది డాక్టర్లు. యాక్సిడెంట్ వచ్చిన వాళ్ళని అలాగే చనిపోయారని చెప్పేసి మార్చురికి పట్టుకెళ్తే అక్కడ మార్చులు బతుకుతున్నారు కొంతమంది. ఇంటికి చనిపోయిన పంపిస్తే గుంతలో పూడ్చిపోతే అప్పుడు బతుకుతున్నారు. దింపుడికి వెళ్ళమంటారు కదా, అక్కడ బతుకుతున్నారు కొంతమంది. మొన్న తమిళనాడులోనూ ఎక్కడో స్వామి ఇట్లాగే ఆల్మోస్ట్ నిప్పెట్టపోయారు, అక్కడ బతికారు. ఎందుకు ఇంత నెగ్లిజెన్స్ అర్థం కావట్లేదు. లేదంటే నిజంగా చనిపోయి పైకి యముడి దగ్గర పర్మిషన్ తీసుకుని మళ్ళీ కిందకు వస్తారు కూడా తెలియటం వల్ల. బట్ పాండురంగడు బతికాడు, ఫ్యామిలీ అంతా కూడా హ్యాపీ.